ఏడో ప్రశ్న అండి. మూడు వందల ఎనభై ఏడో ప్రశ్న, దేవుని దూతల్లో స్త్రీ దూతలు ఉన్నారా అని ప్రశ్నిస్తుంది.
ఉన్నారా? ఎవరు వేశారు ప్రశ్న?
పేరైతే రాయబడలేదు.
పేరు రాయలేదు. దేవుని దూతలు ఉన్నారు. బైబిల్ అంతటిలో దేవుని దూతలు అని రాయబడింది కానీ స్త్రీ దూతలు అని రాయబడలేదు. అయితే పురుష దూతలు ఉన్నారా అంటే పురుషులు అని రాయబడింది.
ఓకే,
కానీ స్త్రీ దూతల గురించి స్త్రీ దూతలు ఉన్నట్టుగా బైబిల్ అంతట్లో కొత్త పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ లేరు.
క్రొత్త నిబంధనలు.
కానీ దూతలు ఎన్ని చోట్ల ఎన్నిసార్లు కనపడ్డారు. బైబిల్ అంతట్లో చాలాసార్లు కనపడ్డారు దూతలు, దూతలు కనపడ్డారు. కానీ ఆ దూత పురుషుడని చెప్పింది ఎవరు? మనోహ భార్య. అంటే మనోహ భార్యను మనోహను.
మనోహ భార్య.
న్యాయాధిపతుల పదమూడో అధ్యాయం పదమూడో అధ్యాయము రెండవ వచనం.
న్యాయాధిపతులు పదమూడో వచ్చి రెండో వచనం. ఆ కాలమున దాను వంశస్థుడును జొర్యా పట్టణస్థుడనైన మనోహ అని ఒకడు ఉండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నువ్వు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయాను, అయితే నువ్వు గర్భవతియే కుమారుని కందువు.
అది ఎవరు చెప్తున్నారు ఈ మాట?
దూత చెప్ యెహోవా దూత చెప్తున్నాడు.
యెహోవా దూత. ఈ దూత ఎవరో? ఆడదా మొగదా? మగోడా? పదే వచనం.
పదవచనం, న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం పదవచనం. ఆ సమయమున ఆమె పెనిమిటి అయిన మనోహ ఆమె యొద్ద ఉండలేదు గనుక ఆ స్త్రీ త్వరగా పరుగెత్తి, ఆనాడు నా యొద్దకు వచ్చిన పురుషుడు
మనోహ ఉండలేదు కనుక ఆనాడు అద్దిగో ఆ దూత ఎవరు?
పురుషుడు
పురుషుడు, అంటే స్త్రీ కాదు.
స్త్రీ కాదు,
బైబిల్ అంతట్లో దూత ఎవరని చెప్పగలిగింది ఎవరు? మనోహ భార్య పురుషుడు.
మనోహ భార్య పురుషుడు అని చెప్పాడు.
తర్వాత
ఆ పురుషుడు
దూతల పురుషులని ఒక్కచోట ఉంటుంది, అది ఇక్కడ పురుషుడు.
నాకు కనబడినని అతనితో చెప్పాను. అప్పుడు మనోహ లేచి తన భార్య వెంబడి వెళ్ళి ఆ మనుషుని యొద్దకు వచ్చి
వెళ్ళి అద్దిగో పదకొండవ వచనంలో ఆ దూత ఎవరు?
మనుషుడు యొద్దకు వచ్చి ఆ ఈ స్త్రీతో మాట్లాడినవాడు నీవేనా?
మనుష్యుని యొద్దకు వచ్చి ఈ స్త్రీతో నీవేనంటే
ఆ రోజు పురుషుడు పురుషుడివి
పురుషుడు, నీవేనంటే మనకు కావాల్సిన పురుషుడు స్త్రీనని, పురుషుడు నీవేనా
పురుషు పురుషుడే కావాలి అని అతన్ని అడుగుగా అతడు నేనే అనెను.
అంటే దేవుని దగ్గర దూతలు ఎవరో?
పురుషులే.
పురుషులు. స్త్రీ దూతలు
లేరు,
పరలోకంలో లేరు, ఎక్కడా లేరు.
ఎక్కడా లేరు, ఎక్కడా లేరు.
చెప్పు, ఎక్కడా లేరు అని ఈ వ్యక్తి ప్రశ్నించిన వ్యక్తి సెల్ నెంబర్ పెట్టలేదు, పేరు రాయలేదు, ఊరు రాయలేదు.
ఫోన్ పేరు రాయలేదు.
కాబట్టి ఇతని వల్లే దూతలు పురుషుల స్త్రీల తెలుసుకోవాలంటే న్యాయాధిపతులు పదమూడో అధ్యాయం చదువుకోవాలి. ఇప్పుడు చెప్పిన రెఫరెన్స్ కూడా చదువు. కాబట్టి ఇక్కడితో ఈ వీడియో పూర్తి చేస్తున్నాం. ఆమేన్.